बेहद के विश्व सेवाधारी, बेहद के कल्याणकारी, स्व परिवर्तन से विश्व परिवर्तन करने वाले विश्व सेवाधारी बच्चों को विश्व सेवाधारी माँ का दिल से याद प्यार और नमस्ते। सुंदर बड़ा बोर्ड बनाओ, सुंदर बड़ा बोर्ड लगाओ, यह तो कर सकते हो ना। बोर्ड ऐसा आकर्षण वाला हो जो चलते फिरते सबकी नज़र जाए, उसकी सजावट और मैटर ऐसा हो जो ना चाहते भी सब उसे देख कर देखें देखें जरूर। और पेंट भी ऐसा बनाओ जो सब पढ़ सके। मैटर भी ऐसा बनाओ, मैटर पेंट नहीं, मैटर भी ऐसा बनाओ जो सब पढ़ सकें, सब समझें कि यह करना चाहिए, यहाँ जाना चाहिए। ऐसे चलते फिरते संदेश मिलता रहे, एड्रेस हो और वहाँ का विशेष निमंत्रण भी हो। ऐसा काम शब्दों में आकर्षण वाला मैटर भी बनाओ और बोर्ड की सजावट का प्लान बनाओ, निकालो, जिससे अनेकों को संदेश मिलता रहेगा। ऐसे मुख्य स्थान पर खर्चा भी हो तो कोई हर्जा नहीं। तो अभी यह करके दिखाओ, कोई नई इन्वेंशन ना हो, कोई नई इन्वेंशन निकालो, सबको चमकता हुआ नजर आता रहे, ऐसा कोई प्लान बनाओ। एड्रेस, फ़ोन नंबर सब लिखा हुआ हो, निमंत्रण भी हो, तो कोई ऐसा कोई विशेष आत्मा जाग जाएगी। जहाँ मेन सबका आना जाना है, नज़र जाने वाली है, ऐसे स्थान पर कुछ करो, लेकिन ऐसा आकर्षण वाला हो जो देखने बिना कोई रह ना पाए। तो ये किसके लिए बोला है? आपके बोर्ड तो कब से चल रहे हैं ब्रह्मा कुमारी से, हैं? कितने साल हो गए? पता नहीं, पचासी से भी ज़्यादा हो गए। इतने सालों में इतने बोर्ड लगे हुए हैं, अनेकों बोर्ड, अनेकों आश्रम, अनेकों सेंटर, अनेक सेंटर खोले हुए हैं अनेकों। तो अनेकों का ध्यान नहीं जाता अभी तक, कहाँ नहीं ध्यान गया? ये बेहद के बेहद के आत्माओं के ऊपर ध्यान नहीं गया। बेहद के बच्चों का जो बोर्ड है परम शांति वाला, उसके ऊपर ध्यान नहीं गया किसी का। उसके ऊपर बोला ध्यान ध्यान जाए, ऐसी जगह पर लगाओ। तो सभी बेहद के बच्चों को क्या करना है? जगह जगह ऐसे बोर्ड लगाने आकर्षण वाले, लिखत ऐसी हो बढ़िया, लिखत क्या हो? विश्व परिवर्तन, विश्व परिवर्तन का बोर्ड लगाओ, परम शांति का बोर्ड लगाओ। तो ऐसे बेहद के बच्चे सेवा करो। ठीक है बेटा, परम शांति ये आपके लिए वाणी है।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మా ఈరోజు సేవ చేయటానికి ప్రతి ఒక్క గీతా పాఠశాల అనగా బేహద్ పిల్లల గురించి, బోర్డు సేవ గురించి ప్రత్యక్షం బాపుని చేయటం కోసం ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. దీన్ని హిందీలో ఇంతవరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. పరం మహాశాంతి. బేహద్ విశ్వ సేవాదారి, బేహద్ కళ్యాణకారి, స్వపరివర్తన తోటి విశ్వ పరివర్తన చేసే ఆత్మలకు, విశ్వ సేవాదారి పిల్లలకి, విశ్వ సేవాదారి మా యొక్క హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే. మా చెప్తూ ఉన్నారు, మీ ఇంటి ముందు చక్కగా పెద్ద బోర్డు తయారు చేయండి. అది కూడా అందమైన బోర్డుగా ఉండాలి. దాని మీద చక్కగా ఆకర్షణమైనటువంటి మహావాక్యాలు కలర్ తోటి చక్కగా రాయండి. అందంగా అలంకరించినటువంటిగా ఉంటే అనుకోకుండానే ఆ దారిన వెళ్ళేటువంటి దృష్టి, అందరి దృష్టి మీ బోర్డు మీద పడుతుంది. తప్పకుండా పెయింట్ కూడా తయారు చేయాలి. పెయింట్ వేసినట్లయితే మహావాక్యాలు బాపూజీ ఫోటోతో సహా అది నిలబడి మరీ చదువుతారు. అందుకని మ్యాటర్ ముఖ్యము. ఇక్కడ మ్యాటర్ కూడా ఇలా తయారు చేయండి. ఎంత చక్కగా దాన్ని చదివే విధంగా అందరూ అర్థం చేసుకోగలుగుతూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళాలి, ఇదేదో సందేశం మనకు లభించేదే ఉంది ఇక్కడ అంటూ రాగలుగుతారు. అడ్రస్ ఉండాలి, విశేషమైన నిమంత్రణలాగా ఆహ్వాన పత్రికగా ఉండాలి. ఇది ఇలాగా మాటలు ఆకర్షించేటువంటి మ్యాటర్ తయారు చేసినట్లయితే చక్కగా సేవ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ప్లాన్ తయారు చేయండి. దీంతో అనేక అనేక సందేశం కూడా లభిస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి స్థానంలో కూడా దీన్ని స్థాపన చేయాలి. ఖర్చు అయినా పర్వాలా, చేసి చూపించండి అంటూ ఉన్నారు.
కొత్త ఇన్వెన్షను దీని గురించి తీయండి. అందరికీ కూడా అద్భుతం అనిపించే విధంగా దృష్టి పడాలి. ఇలాంటి ప్లాన్ తయారు చేయండి. అడ్రస్సు, ఫోన్ నెంబరు అన్నీ రాసినట్లయితే, నిమంత్రణ ఇచ్చినట్లయితే విశేషమైన ఆత్మలు మేల్కొంటారు. ఎక్కడైతే మరి మాన మనుషులు రావటం పోవటం చౌరస్తా రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, అక్కడ పెట్టిన కూడా దృష్టి పడుతూ ఉంటుంది. ఇలాంటి స్థానంను ఏర్పరచుకోండి. ఆకర్షణవంతంగా దీన్ని తయారు చేయండి. చూడకుండా ఉండలేనట్టుగా ఇది అంత ఆకర్షితంగా ఆకర్షించే విధంగా ఉండాలి. దీనికోసమే చెప్తూ ఉన్నాను. ఇది ఎవరి కోసం చెప్తున్నాను? మీకోసమే, బేహద్ పిల్లల కోసమే ఈ బోర్డు తయారు చేయమని చెప్తూ ఉన్నా. ఇప్పుడు చూడండి, బ్రహ్మ కుమారీస్ ఎన్ని సంవత్సరాల నుంచో నడుస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర ఎనభై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువైపోయింది. మరి ఇన్ని సంవత్సరాల్లో ఇంత ఈ విధంగా బోర్డులు ఏర్పాటు చేశారా? ప్రతి సెంటర్ ముందు బోర్డు ఉంటుంది. అనేక ఆశ్రమాలు, అనేక సెంటర్లు ఉన్నాయి వాళ్ళు. కానీ అనేక స్థానాలంటూ రాజయోగ భవనాలంటూ పెట్టారు. అనేక సెంటర్స్ ఓపెన్ చేశారు. అనేక మంది యొక్క ధ్యాస కూడా వెళుతూ ఉంటుంది. ఎక్కడ కూడా ధ్యానం అనేది చేస్తూ ఉండాలి ఉంటారో అక్కడ బేహద్దు ఆత్మలు వారి దీనిపైన ధ్యాస అనేది పడుతూ ఉంటుంది. బేహద్దు పిల్లలకు ఏదైతే బోర్డు తయారు చేయమని బాపూజీ చెప్తూ ఉన్నారో పరం శాంతి అని తప్పకుండా రాయాలి. ఎందుకని అంటే మామూలు మామూలుగా రాసే ధ్యాస అనేది పోదు. అన్ని చోట్ల కూడా ఈ యొక్క బోర్డు లాగా పెట్టవచ్చు. బేహద్దు పిల్లలు ఏం చేయాలి ఇప్పుడు? అనేక చోట్ల బోర్డులను పెట్టండి, ఆకర్షించే విధంగా చెయ్యండి. దాని మీద లిఖితపూర్వకంగా మ్యాటర్ ఉండాలి. విశ్వ పరివర్తక బోర్డు అనగా విశ్వ పరివర్తకేశ్వరీయ విద్యాలయము పరం శాంతి బోర్డు పెట్టండి. బేహద్దు పిల్లల సేవ ఇదే అంటూ ఉన్నారు మా. మంచిది పిల్లలు. అందుకే మీకు ఈ యొక్క విషయాన్ని బాపు సందేశంగా తీసుకొని ప్రాక్టికల్గా చెయ్యండి అని చెప్తున్నారు మా. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా చెప్పేటువంటి దివ్య సందేశాలు రోజు అప్లోడ్ చేస్తూ ఉంటారు వీడియో రూపంలో. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే.